అందరికీ నమస్తే అండి. Welcome back to life is beautiful. Life is beautiful అని అనుకుంటాం చాలాసార్లు, కానీ ఒక్కోసారి లైఫ్ అసలు వద్దు అనిపిస్తుంది. ఎందుకు ఇలాగా, ఏంటి అనే విషయాన్ని గురించి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి ఒక వివరం అనేది తెలుసుకుందాం. ఇక వీడియోని చూస్తూ లైక్ చేసేవలసిందిగా ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. నమస్తే అమ్మ.
నమస్తే మా.
ఎంత హ్యాపీగా ఉన్నా, ఎంత ఇంట్రెస్టింగ్గా ఉన్నా కానీ ఒక్కోసారి కారణాలు ఏదైనప్పటికీ ఇంక ఈ లైఫ్ వద్దు అని విసుగొచ్చేస్తూ ఉంటుంది. ఇలాంటప్పుడు మనం మళ్ళీ తిరిగి రీఛార్జ్ అవ్వడానికి ఏం చేయాలి? మళ్ళీ ఆ ఎగ్జిస్టెన్స్ అనేది రావాలంటే?
నిజమే, టఫెస్ట్ క్వశ్చన్ టుడేస్ ఎపిసోడ్.
అంతే.
అందరికీ నమస్కారం అండి. మన life is beautiful వేదికకు మీ అందరికీ స్వాగతం. మన సనాతన సంస్కృతి వైభవాన్ని తిరిగి పునరుద్ధరించడంలో భాగంగా మన ఛానల్ అందించిన పిలుపునందుకొని అందరూ మనతో పాటు చేరవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ జై శ్రీరామ్. ఇక లైఫ్ వద్దు అని నాకు కూడా చాలాసార్లు అనిపించింది.
మీకా?
యా, మనిషిని కాదా, మనసు లేదా అనిపిస్తుంది. అనిపించింది. ఎక్కడికైనా వెళ్ళిపోతే బాగుండు అని కూడా చాలాసార్లు అనిపించింది. కానీ అటువంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు నేనైతే ఏం చేస్తానో మాత్రమే చెప్తాను. అది మీ మీ జీవితాలకు అప్లికబుల్ చేసుకుని మీరు ఆలోచించుకోండి. ఎందుకంటే ఎవరి జీవితం వారిది, ఎవరి పరిస్థితులు వారివి, ఎవరి కష్టాలు వారివి, ఎవరి కన్నీరు వారిది. ప్రతి కన్నీరు ఉప్పగానే ఉంటుంది, కానీ కారణాలు వేరుగా ఉంటాయి. కనుక ఏంటంటే నాకు కూడా అటువంటి పరిస్థితులు ఎదురయ్యి, ఏంటి దిక్కుమాలిన జీవితం, ఎంతకాలం ఇలాగా సాగదీయాలి, ఇంక వెళ్ళిపోతే బాగుండు అని అనిపించిన సందర్భాలు ఉన్నాయి, లేకపోలా. అటువంటప్పుడు నేను అనుకున్న మాట ఏంటంటే, నేను నిజంగా చెప్తున్నాను, నిజం చెప్తున్నాను, నాకు అబద్ధాలు ఆడాల్సిన అవసరం లేదు, ఎవరిని మెప్పించాల్సిన పని లేదు, ఇంకా చాలా ఎట్సెట్రా మీకు నా గురించి బాగా తెలుసు, నాకు అనవసరం. దాన్ని నేనేం చేశానంటే, అలా విరక్తి కలిగినప్పుడు అమ్మాయి ఎవరి మటుకు వాళ్ళేనండి, ఇది అందరికీ ఉపయోగపడుతుంది. నేనైతే ఈ పరిస్థితి వచ్చేసి నాకు విరక్తి పీక్స్కి వెళ్ళిపోయినప్పుడు ఒక రోజంతా సైలెంట్గా ఉంటానండి, మాట్లాడిన ఎవరితోటి.
ఓకే.
అంటే ఇంట్లో వాళ్ళతో మౌనవ్రతం అని కాదు, క్లుప్తంగా మాట్లాడతాను. తెలిసిపోతుంది ఎవరికైనా చూస్తే ఏమిటో ఏదో మదనంలో ఉంది ఈమె అని. ఎవరు నాతో పలకరించరు నన్ను, ఇంకా సైలెంట్గా వదిలేస్తారు. అలా సైలెన్స్లో ఒక 2-3 రోజులు ఉంటాను.
ఉండి ఆలోచిస్తూ ఉంటాను కుకింగ్. ఎందుకు అనంటే ఇప్పుడు నేను తీసుకున్నటువంటి అంటే నా ఆలోచనలు ఎంతవరకు కరెక్ట్, నేను సరిగా ఉన్నానా లేదా, అసలు నాకెందుకు ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి,
అంటే నేను ఏ డెసిషన్స్ తీసుకోవడం వల్ల ఇలా వచ్చింది,
నేను ఏం చేశానని నేను ఇలా ఆలోచించుకుంటున్నాను అని ఆలోచిస్తాను. ఆలోచించిన తర్వాత ఒక క్లారిటీ వస్తుంది కదా 1-2 రోజులకి. క్లారిటీ వచ్చి ఓహో దీని గురించే అనుకుంటున్నాను, ఓకే అనుకుంటా. అనుకున్న తర్వాత మిర్రర్ ముందుకెళ్ళి నిలబడతాను, అలా నిలబడి చూసుకుంటాను, బాత్రూంలో కానీ బయట కానీ అలాగా చూసిన తర్వాత ఆలోచిస్తాను, ఎంత వండర్ఫుల్ పర్సను, ఇలాంటి ఆలోచన చేయొచ్చా? నిజంగానే నేను ఎప్పుడు చేసేది అదే. నాకు తరచుగా అలాంటి సన్నివేశాలు ఎదురవుతూ ఉంటాయి ఇతరుల వల్ల, భగవంతుడి దయ వల్ల, నా ఫ్యామిలీ వల్ల కాదు, ఇతరుల వల్ల. ఇతరుల వల్ల నాకు సంబంధం బొత్తిగా లేని వాళ్ళ వల్ల నాకు అలాంటి పరిస్థితి వస్తూ ఉంటుంది. వచ్చిన అంటే గుడ్డిగా నమ్మడం వల్ల అనమాట. వచ్చినప్పుడు ఆలోచిస్తాను, ఇప్పుడు చెప్పినట్టుగా చెప్పి మిర్రర్ ముందు నిలబడతాను, ఆహా అద్భుతమైన సృష్టి, ఎందుకు ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి నీకు, పని పాట లేదా, నువ్వు ఈ వయసులో ఎన్ని సాధించుకున్నావు, ఏం చేశావు, ఎన్ని కష్టాలను ఎదుర్కొని ఇంతవరకు వచ్చావు, ఎంతమందిని ఫేస్ చేసావు, ఇదో పెద్ద విషయమా నీకు, పని పాట లేదా, ఇలాంటి ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి నీకు, నీకంత బోరు కొడితే విసుగొస్తే ఓ పని చేయి, కొన్నాళ్ళు అండర్ గ్రౌండ్కి వెళ్ళిపో క్రిమినల్ లాగా అనుకుంటాను. కొన్నాళ్ళు ఏం చేస్తానంటే అండి, ఎవరితోనూ పెద్దగా స్నేహ సంబంధాలు పెట్టుకోను.
ఓకే.
నా మటుకు నేను సైలెంట్గా ఉంటాను. ఎందుకంటే మాటకి మాట తెగులు అంటారు. మనం ఒకళ్ళతో మన కష్టం చెప్పుకుంటే వాళ్ళు దాన్ని సరైన ఇది ఇవ్వచ్చు, అంటే ఒక సలహా ఇవ్వచ్చు, లేదా మనలో నిరాశని నిరాసక్తిని మరింత పెంచవచ్చు, చెప్పలేం. అంటే ఇతరుల మాటలు మనల్ని ఎటు డ్రైవ్ చేస్తాయో తెలియదు డిప్రెస్డ్గా ఉన్నప్పుడు.
తెలీదు. అవును.
అటువంటి డిప్రెషన్కి ఏం కారణమో మనకే తెలుస్తుంది. కాబట్టి నా వరకు నేనైతే సైలెంట్గా ఉంటాను, ఎవరితోటి మాట్లాడను, ఏదో సల్లాన్ చేసి చూస్తూ ఉంటాను. కళ్ళు చూస్తూ ఉంటే కానీ మైండ్లోకి ఎక్కదు అది. అలా చూస్తాను, రోజుల తరబడి చూస్తాను, ఆ డిప్రెషన్ నుంచి బయటకు వచ్చే వరకు, డిప్రెస్డ్ మూడ్లోంచి బయటకు వచ్చేదాకా చూస్తాను.
చూస్తున్నా.
ఓ 4-5 రోజులు పడుతుంది నాకైతే. వస్తాను, ఆ తర్వాత అనుకుంటాను అనమాట, ఆలోచించుకుంటాను. ఆలోచించుకున్నప్పుడు మైండ్లో ఒక చేంజ్ చేసుకుంటాను. భగవంతుడి సృష్టిలో నాకు ఒక భాగం ఉంది, నేనెందుకు ఇలా ఆలోచించాలి, నాకు ఏ కారణం వల్ల ఇలాంటి డిప్రెషన్ వచ్చింది, ఎవరు దానికి కారణం, ఆ ఎలిమెంట్స్కి దూరంగా ఉంటే సరి, అట్లీస్ట్ ఆ మనుషులకు దూరంగా ఉంటే, ఆ పరిస్థితులకు దూరంగా ఉంటే, వాటిని మన జీవితంలో లేకుండా చేసుకుంటే అయిపోయాయి.
మనం ఎందుకు వాల్యుబుల్ లైఫ్ని వేస్ట్ చేసుకోవాలి? నాకెందుకు విరక్తి పుట్టి నేనే హరిద్వార్ ఎందుకు వెళ్ళిపోవాలి? మా గురువుగారు అక్కడే ఉన్నారు, అయినప్పటికీ ఎందుకు వెళ్ళిపోవాలి? మరి ఎన్ని మిస్ అవుతాను నేను?
అవును.
ఎందుకు మిస్ అవ్వాలి అంటే ఎవరో పనికిమాలిన వాళ్ళు మాట్లాడే లేకపోతే ప్రవర్తించిన తీరుకి మనస్సు గాయపడి మనం డిప్రెషన్లోకి వెళ్ళిపోయి లైఫ్ ఎందుకు అని అనుకుంటే, మన లైఫ్ కంటే, మన పర్సనల్ లైఫ్ కంటే, మనకున్న నేము ఫేమ్ కంటే, ఏమీ లేకపోయినా మన జీవితం కంటే అంత ఎక్కువ ప్లేస్ మనల్ని ద్వేషించే వాడికి ఇస్తున్నామా మనం? How pity it is అనుకుంటాను నేను. అనుకున్న తర్వాత 2 రోజులు కామ్గా ఉంటాను, ఆ తర్వాత మామూలు అయిపోతానండి. కళాకారులకి ఒక బోనస్ ఉంది, ఏంటంటే హాయిగా పాటలు పాడుకుంటాను 4 రోజులు, ఏ పని చేయను, పాటలు పాడుకుంటాను, వంట పని మాత్రం చేస్తాను, పాటలు పాడుకుంటాను, పాడుకుని ప్రశాంతంగా ఉంటాను, ఆ తర్వాత నార్మల్ అయిపోతాను. అలాగే ఎవరికైనా అటువంటి డిప్రెస్డ్ ఫీలింగ్స్ వచ్చినప్పుడు సైలెంట్గా ఉండండి. ఎందుకంటే మన మనసు బాగోనప్పుడు, కోపంగా ఉన్నప్పుడు మాట్లాడే మాటలు ఉన్న కాస్త సంబంధాలని ముక్కలు ముక్కలు చేసేస్తాయి. మనం ఏం మాట్లాడతాం, ఏం పేలుతాం ఎవరికి తెలియదు. నిజమే కదా? ఒక్కోసారి అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోతాం, బర్స్ట్ అవుతాం, కోపంతో ఏదేదో మాట్లాడతాం. ఇవన్నీ ఎందుకు? తన కోపమే తన శత్రువు అన్నారు, ఎందుకు వచ్చిన గోల. అందుకని మళ్ళీ మనకు కావాలి అనుకునే రిలేషన్ దగ్గర మాటలు జారకూడదు. అలాగే ఒక మనిషి దగ్గరే మాట జారకూడదు మళ్ళీ కావాలనుకున్నప్పుడు అన్నప్పుడు తిరిగి రాని జీవితం మీద ఎంత కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే మనం ఏదైనా చేసుకుని ఎక్కడికో పోయి మన లైఫ్ పాడు చేసుకుంటే ఆ లైఫ్ మళ్ళీ వస్తుందా? మరి రాదు. అందుకని ఎప్పుడు కూడా stay tune with emotions and stay tune with family, stay tune with happiness ఎంతో కొంత. ఎందుకంటే హ్యాపీనెస్ అక్కడ కొట్లో దొరకదు, మనమే క్రియేట్ చేసుకోవాలి. అందువల్ల మనకి మనమే ఆలోచించుకుని ఇన్ని లాక్కొచ్చాం, ఈ కారణం చేత మనం ఇంతెందుకు డిప్రెస్ అయిపోవాలి అని అనుకుని అందులోంచి బయటపడిపోవడమే.
అంటే అలాంటి సిచ్యువేషన్లో మనం ఉన్నప్పుడు reason whatever it may be, కొంత టైం అయిన తర్వాత అయినా కానీ మనం మన ఇంటి నుంచి అంటే ఫ్యామిలీ నుంచి తిరిగి దాని నుంచి డైవర్ట్ అయ్యే పరిస్థితి ఉండాలంటారు, అంతే కదా?
అంటే తిరిగి మనం ఎటు అటు ఇటు కదలకూడదు, కాకపోతే ఆ టైంలో ఏ నిర్ణయాలు తీసుకోకూడదు.
అదే తీసుకోకూడదు. ఓకే.
ఎందుకంటే ఖచ్చితంగా రాంగే వస్తాయి. ఇప్పుడు ఖచ్చితంగా రాంగే వస్తాయి. నాకు ఈ ఛానల్ మూసేయాలని చాలా అనిపించింది చాలా విషయాల్లో. మళ్ళీ ఆలోచించాను, నేను పెట్టింది ఎందుకు మూసేయడానికా, వద్దు, ఎవరి గురించో నేనెందుకు ఆలోచించాలి అంటే
అది ఏదో ఒక మెయిన్ ఇది ఉండబట్టి మీరు స్టార్ట్ చేశారు, ఎయిమ్ ఉండబట్టి.
అది ఇప్పుడు ఎందుకు మానేయాలి అలా ఆలోచిస్తాను అన్నమాట నేను.
అవును.
ఎవరికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం? శత్రువుకా, మన ఎదుగుదల చూడలేని వాళ్ళకా? అంటే ఏదైనా ఒక హెరాస్మెంట్కి మనం గురవుతున్నాం అంటే మనం రైట్ వేలో వెళ్తున్నట్లు లెక్క.
అవును.
అసలు ఎలా వెళ్తున్నామో తెలియని వాళ్ళకి ఎవడు పట్టించుకోడండి.
అలా ఉంటుంది అంతే. అది లైఫ్లో ఎదురు దెబ్బలు తగులుతున్నాయంటే మనం రైట్ వేలో వెళ్తున్నాం. మనం సక్సెస్ వేలో వెళ్తున్నప్పుడే మనం మాటలు పడాల్సి వస్తుంది, దెబ్బలు తినాల్సి వస్తుంది, ఒక్కోసారి చాలా నష్టపోవాల్సి వస్తుంది. అలాంటి వేని ఎందుకు మానేయాలి? దట్టు మనం అంటే ఓర్చుకోలేని వాళ్ళ గురించి, అంటే లీస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాల్సిన వాళ్ళ గురించి ప్రీషియస్ లైఫ్ని పాడు చేసుకుంటున్నాం మనం. అందువల్ల నేనైతే అలా చేస్తాను, మీరైతే ఎలా చేయాలో డిసైడ్ your self. అయితే ఈ వీడియోలో నేను మీకు చెప్పింది ఏంటంటే, భగవంతుడి సృష్టిలో అత్యద్భుతమైన మరొక నకిలీ అంటూ లేనిది ఎవరు అంటే మీకు మీరే. మీరే వండర్ఫుల్ క్రియేషన్. కాబట్టి మీరు అంత వేగంగా ఓడిపోకూడదు మానసికంగా. మానసికంగా ఓడిపోతేనే పిచ్చి నిర్ణయాలు వస్తాయి. మానసికంగా ఓడిపోవద్దు. Be strong, be courageous. ఎప్పుడు కూడా ఎవరికి మనం సూక్తులు చెప్పక్కర్లేదు, ఎవరికి బుద్ధులు చెప్పక్కర్లేదు. బుద్ధి చెప్తే బుడ్డోడికి కోపం, ఒరే నువ్వు ఇలా ఉండరా అంటే వాడికి కోపం వస్తుంది. అందువల్ల ఏంటంటే ఎవ్వరికి ఏమి చెప్పొద్దు. మన ధర్మం ఏంటి అంటే మనం తెలుసుకున్నది తెలియచెప్పటం. వింటే విన్న వాళ్ళు వింటారు, లేని వాళ్ళు లేదు. ఇంకా దాని గురించి ఎక్కువ ఆలోచించడం కూడా అనవసరం. మనం అంటే ఇష్టపడ్డ వాళ్ళ కోసం, మన వాళ్ళ కోసం ప్రాణాలు ఇచ్చిన అర్థం ఉంది. There is a meaning. మనకి ఏమాత్రము సంబంధం లేని వాళ్ళ గురించి అంత ఎక్కువ ప్లేస్ ఇచ్చి ఆలోచించవలసిన అవసరం లేదు. పైగా మనతో ప్రేమ నటించిన వాళ్ళ గురించి, స్నేహం నటించిన వాళ్ళ గురించి, మనల్ని ఇన్సల్ట్ చేసిన వాళ్ళ గురించి, మనల్ని బాధ పెట్టిన వాళ్ళ గురించి, మన ఎదుగుదలని చూసి ఓర్చుకోలేక కారాలు మిరియాలు నూరేసుకున్న వాళ్ళ గురించి మనం ఎంత ఆలోచించకుండా ఉంటే అంత మంచిది. కనుక వీళ్ళే మనకు శత్రువులండి. అందరికంటే పెద్ద శత్రువు ఎవరు అని అంటే మనకు మనమే. ఎవరెవరో ఏదో అన్నారని ముందు మనకు మనం ఇదవుతాము, ఎవరో ఏదో మనకి పోటీ పడుతున్నారని చెప్పి మనం ఏదో మాట్లాడతాము. అవన్నీ వద్దు. మీకు మీరే the great personality అనుకోండి, మిర్రర్లోకి చూసుకోండి, మీరే కనపడతారు అంతే. అంటే you are the one. మీలా మరొకళ్ళు ఉండలేరు, మీరే అలా ఉండగలరు. వేరే వాళ్ళ గురించి మీరెందుకు ఏదో అవ్వాలి? ఏమొద్దు. Life always beautiful. అందువల్ల ఈ విషయాలను మీరు కనుక మనసులో ఉంచుకుంటే ఎప్పుడు తప్పటడుగులు వేయరు, ఆ పరిస్థితులకి తలవంచరు కూడాను. అందువల్ల నాకు తెలిసి నేను పాటించిన విషయం నేను మీకు చెప్పాను. మీకు ఇష్టమైతే పాటించండి, లేకపోతే వినదిలేయండి. అంతకుమించి ఇంకేమీ ఇందులో don't bother anything అనమాట. ఎందుకంటే life is the most precious masterpiece other than anything. దాన్ని దేని గురించి పీసెస్ చేసుకోకూడదు. కనుక హ్యాపీగా ఉండాల్సిందిగా కోరుకుంటూ మన సనాతన హిందూ సంస్కృతి సంప్రదాయాల్ని మీరు బాగా తీసుకోవలసిందిగా, అంటే ఒక్క మాటగా ఉండవలసిందిగా మీకు పిలుపునందిస్తూ జై శ్రీరామ్.
అంటే మనకి మనమే ఒక శత్రువు, మనకి మనమే అలాగే ఒక పవర్, మన మాస్టర్ పీస్ ఏదైనా సరే మన చేతుల్లోనే ఉంది అనేది మనం ఆ పర్టికులర్ టైంలో మనం గుర్తు చేసుకుంటే లైఫ్ అనేది బ్యూటిఫుల్గా ఉంటుంది.
మాస్టర్ పీస్. అంతే అంతే.
బాగుందమ్మా, బాగా చెప్పారు. Thank you so much. ఇదండి ఇవాల్టి మనకి సంబంధించిన వీడియో. ఎవరిని వాళ్ళు మనం ఏ సిచ్యువేషన్లో ఉన్నాము అంటే ఏ మైండ్ సెట్తో ఉన్నాము అని ప్రతి నిమిషం మన లైఫ్లో గమనిస్తూ వెళ్తే అంతా బాగుంటుంది. So think positive, be positive. అట్లాగే హిందూ ధర్మంలో ఉన్న ప్రతి ఒక్క విషయాన్ని మనం గమనించి దాన్ని ఆచరణలో పెట్టి ముందుకు తీసుకెళ్ళవలసిన బాధ్యత మనదేనని గుర్తించవలసిందిగా ఒకసారి రిక్వెస్ట్ చేస్తూ ధర్మో రక్షతి రక్షితః. Thank you.